కూడా అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం లెక్కలేసుకున్న ప్రకారమైనా చూసినా కూడా దాదాపుగా సుమారు నలభై లక్షల మంది రైతులు వస్తారు. ఆ నలభై లక్షల మంది రైతులు సంబంధించి రుణమాఫీ కాలేదని కన్నీళ్లు పెడుతూ బ్యాంకుల చుట్టూ, అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ నిరసనలు చేస్తూ రాస్తారోకో చేస్తున్న పరిస్థితి యావత్తు తెలంగాణ సమాజంలో కనబడుతుంది. దీంట్లో ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవమైన కోణం. ఇది ఎవ్వరూ కూడా దానిని పూర్తి స్థాయిలో కాదు లేదు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే మార్పు అనే పేరుతోని. ఆ మార్పు కాస్త ఎవరి జేబులోకి వెళ్ళింది, ఎవరు బాగుపడ్డరు, ఎవరి జీవితాలు మార్పు వచ్చినాయి అనేది ప్రధానంగా కూడా ఆలోచించాల్సిన విషయం. మరి ఈ చర్చ కాస్త రేవంత్ రెడ్డికి సంబంధించి రాజకీయ సునామీగా మారబోతుంది. తాను రాజీనామా చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది అనేది ఒక చర్చ కూడా కొనసాగుతుంది. నిజానికి అలాంటి పరిస్థితులు ఉన్నాయా అంటే అవునని చెప్పడంలో ఎలాంటి డౌట్లు కూడా లేదు. సరే, ఒకసారి అసలు మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండు, ఏం జరుగుతున్నది, వినుర వినుర రామ జర వినుర అన్నట్లేదు. ఇగో చూడుర్రి చూడుర్రి తెలంగాణ రైతులు ఏం చేస్తున్నారు, ఏం కథ, వాళ్ళ జీవితాలు ఏంది ఏంది, ఎటు చూసినా కూడా మొత్తం రైతుల పంచాయతీ తప్ప తెలంగాణలో ఇంకోటి లేదు. మీరు ఎటన్నా చూడుర్రి, ఏదన్నా చూడుర్రి, రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యలు తప్ప ఇంకోటి ఎక్కడా కూడా కనిపించని పరిస్థితి. కేవలం ఏది రేషన్ కార్డు లేదని ఒక కిరికిరి, ఆధార్ కార్డు లేదా తప్పుపడ్డది పేరు అనేది మరో కిరికిరి, దానితో పాటుగా మొదటి విడత కాదు, రెండో విడత కాదు, మూడో విడతలు ఎత్తామని చెప్పడం, పూర్తి స్థాయిలో కూడా యావత్తు తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ రైతాంగాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ మోసం చేస్తున్నది. దీంట్లో ఇంకో ఆలోచించాల్సిన సెకండ్ థాట్ కూడా లేదు. ఇది వాస్తవమైన విషయం. ఎవరు ధృవీకరించినా ధృవీకరించకపోయినా ఇదే నిజం. సరే, ఏం జరిగినది, ఏం జరుగుతుంది అనే కోణానికి ఒకసారి నేను పోయే ప్రయత్నం చేస్తాను. సరే, ఒక్కసారి ఇక్కడ చూడాలి మనందరం. ఇక్కడ ఏం జరుగుతున్నది? ఇది ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోని రుడియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మతో శవయాత్ర చేస్తున్న రైతులు. కామారెడ్డి జిల్లా సదా సదాశివనగర్ మండలం వజ్జపల్లి తండా గ్రామంలో దిష్టిబొమ్మ దహనం చేస్తున్న గిరిజనులు. ఒకసారి చూడండి. ఆమాత్య ఆలకించరా, అరోకరో రుణమాఫీ రైతుకు టోపీ, మంత్రి శ్రీధర్ బాబు ఇలాకాలో రైతుకు ధోకా. ఒకసారి చూడండి. కమాన్పూర్ మండలంలో మాఫీ నలభై శాతమే, బ్యాంకుల చుట్టూ అన్నదాతల ప్రదక్షిణలు, రొంపికుంట పంచాయతీ వద్ద ఆందోళన, రేవంత్ సర్కార్ దగా చేసిందంటూ ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. ఒకసారి ఈ అంశాన్ని ఒకసారి చూడుర్రి. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుగా ఉన్నది రుణమాఫీపై రేవంత్ సర్కార్ వ్యవహారం. ఏకకాలంలో ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల పంట రుణమాఫీ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి ఆచరణలో మాత్రం విఫలమయ్యారు. పెద్దపల్లి జిల్లాలోని మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు నియోజకవర్గంలోని కమాన్పూర్ మండలంలో నలభై శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయినట్లుగా నమస్తే తెలంగాణ విజిట్లో తేలింది. అరోకొరగా లోన్లను చెల్లించి రైతాంగానికి కుచ్చుటోపి పెట్టినట్టుగా వెల్లడైంది. మండలంలోని రొంపిగుంట, నాగారం, తెనుగుపల్లి, పెరంపల్లి, లింగాల గ్రామాలతో పాటు పెద్దపల్లి మండలంలోని సబ్బితం, దాంతో పాటు పలు గ్రామాలలో కూడా రుణమాఫీ కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంట్లో భాగంగా మన తెలంగాణ ఆడబిడ్డ ఓ తల్లి ఏమంటున్నది నూరి, మాది కాంగ్రెస్, మళ్ళీ నూరి, మాది కాంగ్రెస్ పార్టీ, మేము కాంగ్రెస్ పార్టీకి కరడుగట్టిన కార్యకర్తం, మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేసినాం. కానీ ఏం జరిగింది? నలభై వేలు చేయలే. నా భర్త ఓదేలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, పదేళ్ల క్రితం కాలం చేసిండు. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో నలభై వేలు లోన్ తీసుకున్నా, ఇది మాఫీ అవుతుందని ఎదురు చూసిన. బ్యాంకుల దగ్గరికి వెళ్తే ఏం చెప్పడం లేదు. కలెక్టర్ ఆఫీస్లో వినతి పత్రం ఇచ్చి వచ్చిన. అంజమ్మ తల్లి ఏమని చెప్తున్నదంటే, పెద్దపల్లి మన దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్న నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గానికి సంబంధించి తల్లి ఏమంటున్నదంటే, నేను కాంగ్రెస్ కార్యకర్తనే, మా ఆయన కాంగ్రెస్ కార్యకర్త, పదేళ్ల క్రితం కాలం చేసిండు, మేమైనా ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీతోనే ఉంటాం, మేము ఓటు కూడా కాంగ్రెస్ పార్టీకి వేసినాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తమై ఉండి కూడా మాకు కూడా రుణమాఫీ కాలే అని తల్లి చెప్తున్నది. ఇది ఇక్కడనే ఆలకించుర్రి. దాంతోపాటు ఇంకొకటి చెప్తా ఇక్కడ. ఇగో, రుణమాఫీ కానప్పుడు ఎవరు ఏట్లో దూకాలి? సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు ప్రశ్న. రాష్ట్రంలో సంపూర్ణ రుణమాఫీ కాలేదని కోదండరెడ్డి, కోదండరామరెడ్డి, ఆది శ్రీనివాస్ ముగ్గురు చెప్పారు. వారు చెప్పిందే నేను చెప్పాను. మాఫీ జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రోడ్డు ఎందుకు ఎక్కుతారు? సీఎం దిష్టిబొమ్మను ఎందుకు దహనం చేస్తారు? ప్రతి అంశాన్ని రాజకీయం చేయడం తగదు. ఇప్పుడు ఎవరు ఇప్పుడు చెప్పు ఏట్లో ఎవరు దూకాలి అంటే ముఖ్యమంత్రి, కాంగ్రెస్ మంత్రులు అందరూ పోయి దూకాలి. హుస్సేన్ సాగర్లో ఒక మూడు మునుగులు రార్రి, అప్పటికైనా దరిద్రం పోతుందో లేకపోతే ఇంకా దరిద్రం అంటుకుంటుందో ఈ తెలంగాణకనే తేలుతుంది. అసలు నిజంగా చెప్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ టీం ఉంటుందండి, మంత్రి మండలి అంటారు. మచ్చుకైనా కానరాడు చూడు ఈ మంత్రులు ఒక్కసారి నియోజకవర్గంలోకి ఇప్పుడు కుయ్యి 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 అని బొమ్మనురి, మళ్ళా ఊరవతల ఖై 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 అని ఊర మళ్ళీ ఇనబడేటట్టు చేస్తారు తెలంగాణ రైతాంగం. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వాడ ఏ వాడకెళ్ళినా, ఏ గడపకెళ్ళినా ఒకటే మాట, అన్నా మాది రుణమాఫీ కాలే అన్నా, అన్నా మాది రుణమాఫీ కాలే అన్నా, అన్నా మాది రుణమాఫీ కాలే అన్నా. ఇదే పరిస్థితి, ఇదే పంచాయతీ. మీరు ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా ఒకటే అంశం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రుణమాఫీ జరగలేదు అనేది ప్రధానమైన ఎపిసోడ్గా కనబడుతున్నది. మీరు ఎటు ఎటువైపు చూసినా యావత్తు తెలంగాణ సమాజాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు మోసం చేసిర్రు, మోసం చేస్తున్నారు. దానికి సంబంధించిన ఆధారాలు మళ్ళొక్కసారి మేము ముందుంచే ప్రయత్నం నేను చేస్తా, ఒక్కసారి చూడుర్రి. రైతు కోస విను రాహుల్, ఆయనకి చెప్తే ఉంటుంది, ఆయనకి ఏం చెప్తారు? ఏమున్నది ఆయన ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ అధికారంలోకి రావడానికి ఏంది అన్ని అలవి కాని హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు, పదమూడు అంశాలు, ఆరు గ్యారంటీలు అని తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి, తెలంగాణ సబ్బండ వర్గాలకు, తెలంగాణ ప్రజలకు టోపీ పెట్టి ఆయన పోయి మంచి ఏసీలో కూకున్నాడు, ఢిల్లీలో హాయిగా ఉన్నాడు. ఆయనకేం పని అండి, ఆయనకేం కోసండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా?
ఈరోజు ఓటు వేసిన కాంగ్రెస్ కార్యకర్త కూడా తన కళ్ళల్లో కన్నీళ్లు కాదు, రక్తపు చుక్కలు వస్తున్నాయి. అయ్యా నేను కాంగ్రెస్ కార్యకర్తను, ఆ పార్టీ కోసం పనిచేసినా నాకు కూడా రుణమాఫీ కాలే, వాళ్ళే చెప్తున్నారు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల గోస అంతా ఇంతా కాదు. దిక్కులన్నీ బిక్కటిల్లేలా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరే చూడండి. రైతు గోస విను రాహుల్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కళ్ళు తెరిపించండి. కేటీఆర్, రాష్ట్రంలో నలభై శాతం మందికే రుణమాఫీ హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీ చేయాలి. రైతులను నిలువులా మోస మోసగిస్తున్న రేవంత్ రెడ్డి రుణమాఫీ పేరిట తెలంగాణలో నయవంచన నలభై తొమ్మిది వేల కోట్లని చెప్పి పదిహేడు వేల కోట్లకే సరిపెట్టారు. రైతుల ఆందోళనతో రాష్ట్రం అట్టుడుకుతున్నది. మాఫీ తీరుపై రాహుల్ ఖర్గేకు లేఖాస్త్రం అంటూ కూడా చెప్పొచ్చు. ఆ ఏంది అబద్ధాలతో అధికారంలో అధికారంలోకి అబద్ధాలు అభూత కల్పంతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి తెలంగాణ రైతులను నిలువునా మోసం చేశారు. ఎన్నికల ప్రచారంలో అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఉదరగొట్టి ఎన్ని ఎనిమిది నెలలుగా ఊరించి మూడు విడతలుగా రైతులను దగా చేసిర్రు. వీళ్ళు ఎట్లా చేస్తున్నారు దగా అంటే, ఏ ఊరికెళ్ళినా ఏ వాడకెళ్ళినా ఎక్కడికెళ్ళినా ఒకటే పంచాయతీ. మీరు చూడాలి, తెలంగాణ రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా చూడాలి ఒకసారి.